Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో టొమాటో పలచని పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి చక్కగా ట్రై చేయొచ్చు ఒకసారి. దీనికోసం టమాటాలు ఇట్లా అర కేజీ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఒక బౌల్ వేడి చేయండి, దాంట్లో వాటర్ వేసుకోండి ఒక 1 కప్. ఈ వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదండి టొమాటో ముక్కలు, అవి ఇందులో వేసుకోవాలి. ఈ టొమాటోలు వేసిన తర్వాత ఇందులో ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మనకి కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 10 వేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఉడికించుకోవాలి ఒక 5 to 10 minutes. టొమాటోలు కొంచెం సాఫ్ట్ అయిపోవాలన్నమాట. ఇవి ఒకసారి అన్నీ బాగా కలపండి. కలిపిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకోండి. మీరు ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే వేస్తున్నాను కొద్దిగా. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలపండి. మీకు 5 to 10 మినిట్స్లో ఇది కొంచెం మెత్తగా అయిపోతాయి. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేవచ్చు. మీరు మూత పెట్టుకొని ఉడికించుకుంటే త్వరగా అయిపోతాయి ఇవి, కాబట్టి మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇదిగోండి టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయిపోయాయి. నాకు ఒక 7 మినిట్స్ పట్టింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది ఆఫ్ చేసిన తర్వాత మనం ఇది చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వీటిని బ్లెండ్ చేసుకోవాలి టమాటా ముక్కల్ని. ఇప్పుడు ఈ టొమాటో పీసెస్ అన్నీ ఇందులో వేసేద్దాం. వాటర్ ఉంటుంది కదండి అడుగున, అది అలా ఉంచేసేయండి. కావాలంటే కొద్దిగా ఇందులో ఉన్న జ్యూస్ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం మిక్సీలో వేసినప్పుడు బయటకు తుల్లిపోతాయి కాబట్టి పలచగా ఉంటే ముందు ముక్కలే వేసేసుకోండి ఇట్లాగా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇందులో కొత్తిమీరతో పాటు ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి.
అలాగే ఉప్పు 1 టీ స్పూన్ వేసుకోండి. వేసిన తర్వాత మనం బ్లెండ్ చేసుకోవాలి మెత్తగా. ఇందులో కాస్త పసుపు కూడా వేసుకుందాం, ఒక 1/4 టీ స్పూను. మంచి కలర్ కూడా వస్తుంది కాబట్టి పసుపు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. నేను చింతపండు పేస్ట్ నా దగ్గర రెడీమేడ్ ఉంది, అది వేసేస్తున్నాను 1 టీ స్పూను. లేదంటే చిన్న 1 ఇంచ్ పీసు మీరు చింతపండు వేసేసుకోవచ్చు, కడిగేసి చిన్న చింతపండు పీస్ని. నేనైతే పేస్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత మీకు అవసరం అనిపిస్తే ఇందులో కొంచెం ఈ వాటర్ వేసుకొని, టమాటా వాటర్ ఉంది కదండి మనం ఉడకబెట్టినవి, కాస్త వేసుకొని మిక్సీ వేసుకోండి. ఆ వాటర్ పారేయకండి, అది ఎందుకంటే అది మనం ఆల్రెడీ తర్వాత యూస్ చేస్తాము. మొత్తం ఇవన్నీ కూడా ఇట్లా లోన ఇట్లా అనేసి మనం మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు నేను ఈ పేస్ట్ చేసిన టమాటో చట్నీని ఇప్పుడు టమాటో వాటర్ ఉంది కదండి, మనం బాయిల్ చేసిన వాటర్లోనే వేసేస్తాను. ఎందుకంటే మనకు పలచగా కావాలి Chutney. ఇది పలచని Chutney, జారుడు Chutney అని కూడా అంటారు. ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మనం కడాయి వేడి చేసుకొని దీనికి మనం చిన్న పోపులాగా వేయాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన మిక్స్ ఇది 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే పచ్చిశనగపప్పు కూడా 1 టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొద్దిగా వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు కూడా 2 వేసుకోవాలి పోపుకి. ఒక 2 నుంచి 3 ఎండుమిరపకాయలు తుంచేసి వేసేసుకోండి. ఇది పోపు అంతా వేగిన తర్వాత మనం టొమాటో Chutney చేసుకున్నాం కదండి, మిక్సీలో వేసి ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసి మనం సిమ్లో ఇది కొంచెంసేపు వేపుకోవాలి చట్నీని. ఇది ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. 5 నిమిషాలు మనం ఇట్లా కుక్ చేసుకుంటే Chutney రెడీ అయిపోతుంది.
ఒక 5 మినిట్స్ చాలండి, ఇది ఉడికిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి టొమాటో పచ్చిగా ఏం ఉండదు. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. స్విచ్ ఆఫ్ చేసేసేయండి, మనకి Chutney రెడీ అయిపోతుంది. ఇంకొక ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఇంకో బౌల్లో. ఈ Chutney చేశారంటే ఇంకెప్పుడు కూడా టమాటోతో ఇదే చేయమని చెప్తారు ఇంట్లో, అంత బాగుంటుంది మనకి Chutney. నార్మల్ Chutney కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పలచగా ఉంటుంది. మీరు ఎంత పలచగా చేసుకున్నా కూడా అంత బాగుంటుంది ఆ టేస్ట్. ఇగోండి, ఇప్పుడు నేను ఇలా రొట్టెతో సర్వ్ చేస్తున్నాను. మీరు ఏ టిఫిన్తో అన్నా పెట్టండి, ఇడ్లీ, దోశ, వడ, దేంతో అన్నా కూడా చాలా బాగుంటుంది. చక్కగా మనం ఈ Chutney చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి ఎట్లా ఉందో taste. Thank you for watching. Please do like, share and subscribe my channel.